ఈరోజు ముఖ్యమైన వీడియో ఏంటో అని చెప్పేసి అన్నాను కదా. ముఖ్యమైన వీడియో ఏంటంటే మా ఇంటి వారసునికి అన్నప్రాసన కార్యక్రమం చేశాము. అది ఎక్కడ చేశామంటే మన భద్రకాళి టెంపుల్లో చేశాము. ఆ అమ్మవారి సన్నిధిలో చేయడం నిజంగా మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అన్నప్రాసనలో మా ఇంటి వారసుడు ఏం ముట్టుకున్నాడో తెలియాలంటే వీడియో అంతా చూడాల్సింది తప్పకుండా. అమ్మ బాబాయ్ వాడు అలా అది పట్టుకుంటారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తానికి లోపలికైతే రావడం జరిగింది. అంటే పూజ కార్యక్రమం అంతా కూడా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయ్యగారు అన్న అన్నం పెట్టించే కార్యక్రమం చేశారు. అంటే గోల్డింగ్తో మూడు సార్లు ముట్టిస్తారు కదా, సో అది నా చేత చేపించారు అయ్యగారు. నిజంగా నాకు మా ఇంటి వారసునికి యొక్క అన్నప్రాసన కార్యక్రమం చేయించడం నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు అసలైన ఘట్టం అంటే ఇప్పుడు అన్నప్రాసన అయినప్పుడు అక్కడ ఏదో ఒక వస్తువు ముట్టుకోవాలని చెప్పేసి అనుకుంటాం కదా. చూడండి వాడు ఏం ముట్టుకుంటాడో గెస్ చేయండి. హాయ్ హలో నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. ఆ వీడియో చూసే ముందు నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదేవిధంగా పక్కనే ఉన్న గంట బెల్‌ను కూడా మర్చిపోకండి. మరింకో విషయం అండి, మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఆ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ వెళ్ళి ఒకసారి గంట బెల్ నొక్కకపోతే గంట బెల్ నొక్కండి ప్లీజ్ అండి. సో విషయానికి వచ్చేద్దాం. ఈరోజు ముఖ్యమైన వీడియో ఏంటో అని చెప్పేసి అన్నాను కదా. ముఖ్యమైన వీడియో ఏంటంటే మా ఇంటి వారసునికి అన్నప్రాసన కార్యక్రమం చేశాము. అది ఎక్కడ చేశామంటే మన భద్రకాళి టెంపుల్లో చేశాము. ఆ అమ్మవారి సన్నిధిలో చేయడం నిజంగా మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇంట్లో చేద్దామని చెప్పేసి అనుకున్నాం ఫస్ట్ మేము. కాకపోతే ఆ అమ్మవారి సన్నిధి సన్నిధిలో చేస్తే చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పేసి ఎందుకు అనుకున్నాం మేము. ఫస్ట్ వరకు ఇంట్లోనే అనుకున్నాం, కానీ సడన్గా మళ్ళీ ప్లాన్ చేంజ్ చేసి వెంటనే మార్నింగ్ అయ్యగారితో మాట్లాడేసి అక్కడ టెంపుల్ చేద్దాం అనుకుంటున్నామంటే సరే అమ్మ అక్కడే చేయండి అని చెప్పేసి అని అయ్యగారు చెప్పడంతో అక్కడికి వెళ్ళిపోయి అయ్యగారిని తీసుకెళ్ళి అక్కడ పూజ చేయడం జరిగింది. పూజ చాలా చాలా బాగా జరిగింది. అన్నప్రాసనలో మా ఇంటి వారసుడు ఏం ముట్టుకున్నాడో తెలియాలంటే వీడియో అంతా చూడాల్సింది తప్పకుండా. అమ్మ బాబాయ్ వాడు అలా అది పట్టుకుంటారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
అంటే మనకు అన్నీ పెడతాం కదా, అంటే ఫుడ్, ఆ తర్వాత కొన్ని కొన్ని అన్ని ఐటమ్స్ అక్కడ పెడుతూ ఉంటాం కదా మనము. సో వాడు అక్కడ ఏం పట్టాడు అనేది మాత్రం సస్పెన్స్ అంతా చూడండి, మిస్ చేయకండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే వాడు భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదగాలని చెప్పేసి నా బ్లెస్సింగ్స్ మాత్రం వాడికి ఎప్పటికీ ఉంటాయి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా వాడికి ఉండాలి. అందుకోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్ అందరికీ, అదేవిధంగా మన యూట్యూబ్ వ్యూవర్స్ అందరి బ్లెస్సింగ్స్ మా ఇంటి వారసుని పైన ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ ఈ వీడియోస్ చేయడం జరిగింది. సో మన ఇంటి మా ఇంటి వారసుని మీ అంతా మీరంతా కూడా దీవించాలని కోరుకుంటూ వీడియో అంతా కూడా చూద్దాం రండి.
మొత్తానికి భద్రకాళి అమ్మవారి గుడికి రావడం జరిగింది. మాకు వరంగల్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ఈ గుడి టెంపుల్. ఇక్కడికి ఆ టెంపుల్లోకి దర్శనం చే అంటే లోపలికి రాగానే అక్కడ మొదలు మనకు అక్కడ శివుడు పార్వతి అమ్మవారి కైలాసగిరి దర్శనం అక్కడ ఎదురు మొదలవుతుంది మనకు అక్కడ. అక్కడ నుంచి గుడి ప్రాంగణం అంతా ఎంటర్ అవుతున్నాను అక్కడ. చూడండి ఎలా నడుచుకుంటూ వెళ్తున్నాను. అంటే ఆల్రెడీ మా ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళిపోయారు లోపలికి, సో అందుకే నేను ఇప్పుడు వెళ్తున్నాను.
మొత్తానికి లోపలికైతే రావడం జరిగింది. అంటే పూజ కార్యక్రమం అంతా కూడా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయ్యగారు అన్న అన్నం పెట్టించే కార్యక్రమం చేశారు. అంటే గోల్డింగ్తో మూడు సార్లు ముట్టిస్తారు కదా, సో అది నా చేత చేపించారు అయ్యగారు. నిజంగా నాకు మా ఇంటి వారసునికి యొక్క అన్నప్రాసన కార్యక్రమం చేయించడం నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వాడు ఫస్ట్ తీసుకోలేదు, ఇబ్బందిగా అనిపించింది. కానీ వాడు మాత్రం ఆ తర్వాత కొంచెం ఏడ్చాడు ఫస్ట్. ఏడ్చిన తర్వాత మాత్రం వాడు బాగా అంటే తెలియదు కదా వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అప్పటి నుంచి పూజలో కూర్చొని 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 ఆల్రెడీ పడుకుందాం అనుకున్నారు వాడు యాక్చువల్లీ. మళ్ళీ లేపి మెల్లగా వాడికి annaprasana కార్యక్రమం చేశాము. ఆ తర్వాత నా చేత అంటే గోల్డింగ్తో పెడతాం కదా, నా చేత మూడు సార్లు పెట్టించాను వాడికి. హ్యాపీగా అనిపించింది వాడికి. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలండి నిజంగా. అందుకోసం నేను ప్రత్యేకంగా ఈ వీడియో తీయడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్ బ్లెస్ బ్లెస్సింగ్స్, అదేవిధంగా మన యూట్యూబ్ వ్యూస్ బ్లెస్సింగ్స్ అందరివి కూడా మా ఇంటి వారసుని పైన ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇక నా కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్నగారు అప్పుడు ఇప్పుడు మా తమ్ముడి చేత అన్నప్రసన్నం చేపిస్తున్నారు. మా తమ్ముడిది అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ మమ్మీతో అంటే మా రమ్యతో కూడా చేపించారు అయ్యగారు. నిజంగా చెప్తున్నాను, ఇదంతా చేపిస్తుంటే వాడంతా వింతగా చూస్తున్నాడు. ఏం చేస్తాను నాకు అసలు వీళ్ళంతా, ఏం చేస్తాను నాకంతా అని చెప్పేసి అని చూస్తున్నాడు వాడు. సో మొత్తానికైతే అన్నప్రసన్న కార్యక్రమం అయితే సంతోషంగా చేశాము.
మా చెల్లి కూతురు పునర్ష తెలుసు కదా, మా చెల్లి అందుబాటులో లేకుండే, మా చెల్లి లేకపోయేసరికి మా చెల్లి కూతురు పునర్షతో కూడా మేము అన్నప్రాసన కార్యక్రమం చేపించాము. అండ్ నిజంగా చెప్తున్నాను, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ ఘట్టం అయిపోయిన తర్వాత ఇప్పుడు అసలైన ఘట్టం అంటే ఇప్పుడు అన్నప్రాసన అయినప్పుడు అక్కడ ఏదో ఒక వస్తువు ముట్టుకోవాలని చెప్పేసి అనుకుంటాం కదా. చూడండి వాడు ఏం ముట్టుకుంటాడో గెస్ చేయండి, ఏం ముట్టుకుంటాడో చేయండి చూడండి ఒక్కసారి. చాలా భయమైంది, ఏం ముట్టుకుంటాడో ఏం ముట్టుకుంటాడో అని చెప్పేసి అనేసి. మనము ఎక్స్పెక్ట్ చేస్తాం కదా అనుకున్నవి మనసులో అనుకున్న ముట్టుకోవాలని చెప్పేసి అనేసి. సో వాడు నా మనసుకు అనిపించింది ముట్టుకున్నాడు. నిజంగా చెప్తున్నాను, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వాడు ఏం ముట్టుకున్నాడో చూడండి. అక్కడ అందరు చెప్తున్నారు, వానికి అర్థం కావట్లే ఏం నన్ను పట్టుకోమంటున్నారు వీళ్ళంతా అని చెప్పేసి అనుకుంటున్నాడు వాడు. సో మొత్తానికి వాడు వచ్చేసి అక్కడ పక్కనే ఉన్న పుస్తకాన్ని పట్టేశాడు వాడు. పుస్తకం పట్టేసి ఆ తర్వాత అయ్యగారు బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. పుస్తకం పట్టుకోగానే అక్కడ పక్కన గోల్డ్ చైన్ ముట్టుకున్నాడు వాడు. గోల్డ్ చైన్ ముట్టుకుని పైసల్ని ముట్టుకున్నాడు అక్కడ వాడు. I'm so happy. అంటే పిల్లలు ఫస్ట్ చదువు, ఆ తర్వాత ముందే మన వాళ్ళ భవిష్యత్తు విద్య కదా, దానిపైన చేయి వేశాడు. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీరందరూ కూడా దీవించండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకంతా. సో ఇది మా యొక్క ఇంటి వారసుని యొక్క అన్నప్రాసన యొక్క సంబంధించిన వీడియో. ఆ తర్వాత మన మేమందరం కలిసి అయ్యగారు వాళ్ళ వాళ్ళకి మన పండ్లు పూలు ఇవ్వడం జరిగింది పూజ అయిపోయిన తర్వాత. సో నన్ను కూడా దీవించమని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత అయ్యగారి బ్లెస్సింగ్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా వీడియో, దీనికి సంబంధించిన వీడియో అంతా కూడా చూడండి. అదేవిధంగా మేము దర్శనం చేసుకొని అందరం కలిసి కూర్చొని ప్రసాదం తీసుకొని రావడం జరిగింది. సో ఇది మా ఇంటి వారసుని యొక్క పూజ యొక్క వీడియో. పూజ అయిపోయిన తర్వాత ఆ అమ్మవారి దర్శనం చేసుకుందామని వెళ్ళిపోయాము. ఆ అమ్మవారి దర్శనం చేసుకున్నాము. లోపలికి ఫోన్ అలో లేదు కాబట్టి నేను వీడియో తీయలేకపోయాను. ఆ అమ్మవారి యొక్క దీవెనలు అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అక్కడ బయటకు వచ్చిన తర్వాత అక్కడ మన అమ్మవారి కాయిన్స్ కొత్తగా పెట్టారు. అది గోల్డ్ కాయిన్ రూపంలో ఉన్నాయి. ఒక కాయిన్ వచ్చేసి వంద రూపాయలంట. అమ్మవారి రూపంతో ఉన్నాయి, చాలా బాగున్నాయి అవన్నీ కూడా. అవంతా కూడా చూశాను అక్కడ. అవన్నీ చూసేసిన తర్వాత బయటకు వచ్చాము. బయటకు వచ్చేసి అక్కడ రెండు మూడు ఫొటోస్ దిగాము. అంతా అక్కడ టెంపుల్ ముందు రెండు మూడు ఫొటోస్ దిగేసి వెళ్ళి ఆలోపు మా తమ్ముడు వాళ్ళు వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చారు. ప్రసాదం తీసుకొచ్చిన తర్వాత చాలామంది మనిషికి పులిహోర ప్యాకెట్ తీసుకున్నాము. పులిహోర మాత్రం చాలా చాలా బాగుంటుందండి అక్కడ భద్రకాళి టెంపుల్లో మాత్రం. నేను రెండు కేసరి స్వీట్ ప్యాకెట్లు, ఆ తర్వాత పులిహోర ప్యాకెట్లు తీసుకున్నాము. సో అక్కడ పులిహోర ప్యాకెట్లు అందరం ప్రసాదం తినేసి అందరం అలా కాసేపు అట్లా కూర్చొని కాసేపు అలా మాట్లాడుకొని అందరం కలిసి ద అక్కడంతా ఇక పులిహోర తిన్న తర్వాత అందరం కలిసి కాసేపు అట్లా మాట్లాడుకొని వెళ్ళిపోయాము ఇంటికి, బయటకు వచ్చేసాము ఇక. సో ఫైనల్గా ఈ మా ఇంటి వారసుని యొక్క అన్నప్రసన్న పూజ, అదేవిధంగా అమ్మవారి దర్శనం కూడా జరిగింది. Thank you so much. నేను మీ స్నేహ.